హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఏదైనా క్విక్గా చక్పటగా తినాలనిపిస్తే ఈ విధంగా పచ్చిశనక్కాయలతో తయారు చేసేయండి. ముందుగా పచ్చిశనక్కాయలను ఒలుచుకుని గింజలు సపరేట్గా పొట్టు సపరేట్గా చేసుకోవాలి. గింజలు పొట్టు సపరేట్ చేసుకున్న తర్వాత గ్యాస్ పైన ఒక బౌల్లో నీళ్ళను పెట్టి రుచికి తగ్గట్టు ఉప్పు వేసి వేరుశెనగ గింజలను వేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా శనగ గింజలు ఉడికిన తర్వాత నీటిని స్ట్రెయిన్ చేసుకుని ఒక బౌల్లోకి గింజలను తీసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ తరుగు, సన్న ముక్కలుగా కట్ చేసిన ఒక టమాటా తరుగును వేసుకోవాలి. కొత్తిమీరను సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక పెద్ద నిమ్మకాయ కట్ చేసి అందులో సగభాగాన్ని రసాన్ని తీసుకోవాలి. రసాన్ని తీసుకున్న తర్వాత నిమ్మకాయల గింజలను తీసేసి ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ చాట్ మసాలాను వేసుకోవాలి. మీరు తినే రుచిని బట్టి ఇంగ్రీడియంట్స్ని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. అన్నీ నిమ్మరసంలో కలిసే విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న నిమ్మకాయ కారాన్ని మనం ముందుగా ఉడికించుకున్న వేరుశెనగ గింజల్లో వేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని హాట్ హాట్గా స్పైసీగా సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. పీనట్స్ నిమ్మకాయ సలాడ్ అండి, చాలా బాగుంటుంది. వర్షం వచ్చినప్పుడు కానీ లేదా లైట్గా ఫుడ్ తీసుకోవాలనిపించినప్పుడు కానీ ఈ విధంగా చట్పటగా సలాడ్ చేసుకుని తినేయండి. హెల్త్ కూడా చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.